ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ ఎవరో రైతు తెచ్చిన ఎద్దులు లాక్కున్నాయి. మరి వీటి ధర ఏందో చూద్దాం మార్కెట్లో. ఎవరి ఎద్దులు ఇవి? నీవే? యా ఊరు? యా ఊరానా? లాల్కోట. ఏ మండల్? ఏ మండల్ అంటే చిన్న చింతకుంట మండల్, లాల్కోట నుంచి వచ్చిండ్రు. ఎంత ఉంటాయి రేటు ఇవి? లక్ష పదివేలు రేటు చెప్తున్నారు. One lakh ten thousand. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరే? లక్ష వరకు అడిగినారు. మీరే అడిగిస్తారు మరా? లక్ష పది అయితే ఇస్తారు. గ్యారంటీ పని ఇట్లా? పని కట్టుకున్నాక బా బాగోతే నెల అయినాక ఇవ్వాలి డబ్బులు. బాగోతేనే, బాగోకుంటే ఎద్దులు ఇవ్వాలి. ఎద్దులు మీ ఎద్దులు మీకు ఇవ్వాలి. ఏం పేరు? వెంకటన్న. నెంబర్ చెప్పండి. నెంబర్ నోట్ లేదా? ఫండ్స్ల number double nine five one eight four five one seven six. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. పని కట్టుకొని బాగోతే నెల అయినాక పైసలు ఏమంటున్నారు.